ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klenkara devotional and vlogs. ఈ రోజు మన వీడియో ఏమిటంటే 2024వ సంవత్సరంలో డిసెంబర్ నెలలో మార్గశిర మాసంలో 26వ తారీఖున గురువారం రోజున safala ekadasi రాబోతుంది. safala ekadasi అనేది 24 ఏకాదశులలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం లభిస్తుంది ఈ సఫల ఏకాదశికి. మార్గశిర మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని safala ekadasi అని అంటారు. ఈ ekadasi మన కోరిన కోరికలు సఫలం చేస్తుందట. అందుకే ఈ ఏకాదశిని safala ekadasi అని అంటారు. ఈ రోజు మార్గశిర మాసం లక్ష్మీ గురువారం కూడా. మార్గశిర మాసంలో 4వ లక్ష్మీ గురువారం ekadasi తిథితో కలిసి వస్తుంది. అది ఎప్పుడు? 2024వ సంవత్సరం డిసెంబర్ 26 గురువారం వస్తుంది. ఈ 4వ లక్ష్మీ గురువారం ekadasi తిథితో రావడం అత్యంత శక్తివంతమైనదిగా చెప్తున్నారు. ఈ రోజున లక్ష్మీనారాయణులను విశేషంగా పూజిస్తారు. లక్ష్మీ అమ్మవారికి లక్ష్మీ గురువారం రోజున వ్రతం ఆచరిస్తాం. అలాగే ekadasi వ్రతం ఆచరించే వారు స్వామివారిని పూజిస్తారు. విశేషంగా స్వామివారిని అమ్మవారిని కలిపి పూజించేటువంటి మహత్తరమైనటువంటి రోజు ఈ మార్గశిర మాసంలో 26వ తారీఖు గురువారం safala ekadasi వస్తుంది. అయితే ఈ రోజు మనం పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి అనేది ఫస్ట్ తెలుసుకుందాము. నియమాల విషయానికి వస్తే మనం తెల్లవారుజామున నిద్ర లేస్తాము. నిద్ర లేచిన తరువాత మనం కాలకృత్యాలు ముగించుకొని స్నానం ఆచరించి మన ఇంట్లో పనులన్నీ ముగించుకోవాలి. మనం లక్ష్మీవారం అంటే లక్ష్మీ గురువారం రోజున మనం ఇల్లు శుద్ధి చేయకూడదు కాబట్టి మనం ముందు రోజునే ఇల్లంతా కూడా శుద్ధి చేసుకోవాలి. లక్ష్మీ గురువారం రోజున మనం ఇంటి ముందు ఆవు పేడతో కల్లాపి జల్లి ముగ్గులు పెట్టుకోవాలి. ద్వారబంధం అంటే సింహద్వారం ఏదైతే ఉందో ఆ గుమ్మానికి గడపకి గడప పూజ చేసుకోవాలి. అలాగే గడప పూజ చేసుకున్న తర్వాత మనం ఇంట్లో నిత్య పూజ చేసుకొని అప్పుడు స్వామివారిని అమ్మవారిని ఇద్దరిని కూడా మనం ఒక పీఠం ఏర్పాటు చేసి, ఒకవేళ పూజ గదిలో చేసుకుంటాం అనుకునే వారు పూజ గదిలో చేసుకోవచ్చు. ఒక పీఠం ఏర్పాటు చేసుకుంటామంటే అలా కూడా చేసుకోవచ్చు. అమ్మవారిని స్వామివారిని విశేషంగా ఆరాధించాలి. ఈ రోజున మనం ఉపవాసం ఖచ్చితంగా ఉండాలి. ఉపవాసం కటికే ఉపవాసం ఎప్పుడు ఉండకూడదు. పాలు పళ్ళు తీసుకోవచ్చు. స్వామివారి యొక్క ప్రసాదం ఏదైనా కూడా మితంగా తీసుకోవచ్చు. అలాగే జాగరణ చేయాలి, అంటే నిద్రపోకూడదు అనమాట. అలాగే నామస్మరణ, స్వామివారి యొక్క విష్ణు సహస్రనామాలు పారాయణ చేయడము, అమ్మవారి యొక్క కనకధార, లక్ష్మీ అష్టోత్తరం, లలిత సహస్రనామం ఇటువంటివి ఏవైనా కూడా మీకు వచ్చినవి పారాయణ చేస్తూ ఉండండి. ఒకవేళ మీకు ఇవేవి రావు అనుకున్నారనుకోండి, మీరు వింటూ ఉండండి. ఫోన్లో పెట్టుకొని, లేదంటే భక్తి ఛానల్స్ ఉంటాయి కదా, టీవీలో పెట్టుకొని మీరు వింటూ ఉండవచ్చు. అంతేకాని మనం ఉపవాసం ఉంటున్నాము, ఈ రోజున మనం ఏదో దీక్షగా ఉండాలి అని చెప్పి ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉండడం, వాళ్ళ కోసం వీళ్ళ కోసం మాట్లాడుకుంటూ ఉండడం, ఇటువంటివి చేస్తే మనం వృధాగా మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉండడం తప్ప దానివల్ల ఎటువంటి ఫలితం మనకు రాదు. ఖచ్చితంగా మనం ఉపవాసం ఉంటున్నాము, ఫలానా తిథికి మనం పూజ చేస్తున్నాము అంటే ఆ రోజు ఖచ్చితంగా మనం పూర్తిగా భగవంతుడికి దగ్గరగా మాత్రమే ఉండడానికి ప్రయత్నించాలి. ఇతర విషయాలలో జోక్యం చేసుకోకూడదు. అయితే ఈ రోజున మనం నైవేద్యంగా ఏం పెట్టాలి అనే విషయాన్ని తెలుసుకుందాము. స్వామి వారికి ఇష్టమైనది బెల్లం పానకం, వడపప్పు, చలిమిడి. వీటితో పాటు మీరు తీయని బెల్లం పరమాన్నం పెట్టినా కూడా మంచిదే. అమ్మవారికి ఇష్టమైనది బెల్లంతో చేసినటువంటి పరమాన్నం ఇష్టం కాబట్టి పులిహోర ఏవైనా అమ్మవారికి మీకు శక్తి మేర, ఇదే చెయ్యాలి అని అయితే కాదు, శక్తి మేర మీరు ఏదైనా నివేదన చెయ్యవచ్చు. ఈ రోజు జపించాల్సినటువంటి మంత్రం ఇంపార్టెంట్ గా ఏది అంటే ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ రెండు మంత్రాలతో పాటు అమ్మవారి యొక్క లక్ష్మీ అష్టకం, అమ్మవారి యొక్క నామం ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి అయి నమః. మీకు ఇవేవి రావు అనుకుంటే ఓం శ్రీ మాత్రే నమః, ఓం నమో నారాయణాయ, ఈ రెండిటిని కూడా మీరు ఈ రోజంతా పారాయణ చేసుకుంటూ ఉండవచ్చు. అయితే నియమాలు, నామస్మరణ, నైవేద్యం మనం తెలుసుకున్నాము. పూజా విధానం ఇప్పుడు తెలుసుకుందాము. మనం ముందుగా ఒక పీఠం ఏర్పాటు చేసుకొని లక్ష్మీనారాయణులకు సంబంధించి చిత్రపటాన్ని పెట్టుకోవాలి. అంటే మా దగ్గర వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఉన్నారు ఫోటో అంటే ఆ చిత్రపటాన్ని పెట్టుకోవచ్చు. మా దగ్గర అది లేదు, రాముల వారు సీతమ్మ వారు ఉన్నారు అంటే అది పెట్టుకోవచ్చు. రాధాకృష్ణులు ఉన్నారు అంటే అది పెట్టుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా విష్ణువు సంబంధితమైనటువంటి దేవతలు, విష్ణుమూర్తి అవతారాలే కదా ఇవన్నీ. ప్రతి ఒక్కరి ఇళ్లల్లో కూడా నాకు తెలిసినంత వరకు వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి చిత్రపటం లేని ఇల్లు ఉండదు. ఆ చిత్రపటాన్ని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఆ చిత్రపటానికి గంధంతోనూ ముందుగా తడి బట్టతో కానీ టిష్యూస్తో కానీ మీరు నీట్గా క్లీన్ చేసేసి గంధం కుంకుమ బొట్లతో అలంకరణ చేసి పీఠం మీద ఏర్పాటు చేసుకోండి. ఒకవేళ విగ్రహాలు ఉన్నాయనుకోండి, విగ్రహాలు కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకొని స్వామివారికి అమ్మవారికి విశేషంగా వాళ్ళకి ఇష్టమైనటువంటి పువ్వులు, కలువలు, కలువ పువ్వులో లక్ష్మీదేవి కొలువు ఉంటుంది కదా, కలువ పువ్వు. అలాగే తులసి దళాలంటే స్వామివారికి చాలా ఇష్టం, తులసిమాల. అలాగే జాజులు, తెల్ల గన్నేరు, ఇటువంటివి స్వామివారికి ఇష్టం, నందివర్ధన పువ్వులు అవి. వీటితో స్వామివారిని అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించండి. మీకు ఎంత శక్తి ఉంటే అంతవరకు చెయ్యండి. ఏదో చెయ్యాలి ఆడంబరాలకి వెళ్ళొద్దు. మీ ఇంట్లో మీకు ఏదైతే దొరుకుతూ ఉంటాయో, మీకు ఏవైతే మీ ఇంట్లో ఉన్నాయో వాటితో మాత్రమే చెయ్యండి. కానీ భక్తితో శ్రద్ధతో మనస్ఫూర్తిగా మీ మనసు సంతృప్తి పడేలా చేసుకోండి. తర్వాత స్వామివారికి విశేషంగా ఈరోజు పిండి దీపారాధన చెయ్యాలి.
బియ్యం పిండితో దీపారాధన చేయండి. కనీసం 2 దీపాలైనా సరే పెట్టండి. ఒకవేళ పిండి ప్రమిద చెయ్యలేని వారు వెండి దీపారాధన చెయ్యవచ్చు. విశేషంగా చాలా శుభ ఫలితాలు వస్తాయి. ఒకవేళ ఇవి కూడా మా దగ్గర లేవు అంటే మీ దగ్గర ఎటువంటి ఏ రకమైనటువంటి దీపారాధన కుందులు ఉంటే వాటితో చేసుకోండి. చేసుకున్న తరువాత కామాక్షి దీపం ఉన్నట్లయితే ఖచ్చితంగా వెలిగించండి ఈ రోజు. ఎందుకంటే margasira lakshmi guruvaram కదా, కామాక్షి అమ్మవారిని గజలక్ష్మి దీపం అంటూ ఉంటారు కదా, వీటిల్లో ఏది ఉన్నా కూడా మీరు విశేషంగా వెలిగించుకోండి. కామాక్షి దీపం ఎలా వెలిగించాలి అనేది మనకి ఒక వీడియో చేయడం జరిగింది, మన ప్రీవియస్ వీడియోలో ఉంటుంది. ఒక్కసారి మీరు ఛానల్లోకి వెళ్ళి ఒకసారి సెర్చ్ చేస్తే మీకు కంప్లీట్ గా ఛానల్లో దొరుకుతుంది. అప్పుడు మీకు కంప్లీట్ గా అర్థమైపోతుంది. ఇలా అమ్మవారికి స్వామివారికి దీపం, ధూపం, నైవేద్యం, పుష్పం, నీరాజనం మీ శక్తి మీర స్వామివారికి సమర్పించండి. మీరు షోడశోపచారాలతో పూజ చేశారనుకోండి ఇంకా ఇంకా మంచిది. ఒకవేళ షోడశోపచారాలు మాకు రావు మరి ఎలా అండి అని అంటే పంచోపచారాలతో పూజ చేసుకోండి. పంచోపచారాలు అంటే మనం నిత్యం చేసే పూజే కాబట్టి అలా మీరు పూజ చేసుకోవచ్చు. స్వామివారికి అమ్మవారికి విశేషంగా మంగళహారతి పచ్చకర్పూరంతో ఇవ్వాలి. ఈ విషయాన్ని అయితే మీరు మర్చిపోవద్దు. పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. ఇలా పూజ చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే అమ్మవారికి మీరు కుంకుమ పూజ చెయ్యాలి అనుకున్నారనుకోండి, మధ్యలో విగ్రహం కానీ ఒక ప్లేట్ కానీ పెట్టి అమ్మవారి విగ్రహం ఉంటే విగ్రహం ముందు, చిత్రపటం ఉంటే చిత్రపటం ముందు ఒక ప్లేట్ పెట్టుకొని అమ్మవారి యొక్క అష్టోత్తర నామాలు, కనకధారా స్తోత్రం, మహాలక్ష్మి అష్టకం వీటితో మీరు కుంకుమను సమర్పించవచ్చు. లేదంటే పుష్పాలు సమర్పించవచ్చు. అవి లేకుంటే అక్షతలు సమర్పించవచ్చు. అలాగే స్వామివారికి మీరు విష్ణు సహస్రనామాలతోను, గోవింద నామాలతోను, వెంకటేశ్వర స్వామి యొక్క అష్టోత్తర నామాలతోను, విష్ణు అష్టోత్తరాలతోను మీరు ఒకవేళ వీటితో ఒకవేళ మీరు కృష్ణయ్య ఫోటో పెట్టుకున్నారనుకోండి, కృష్ణునికి సంబంధించినటువంటి అష్టోత్తర నామాలు, రాముల వారిది పెట్టారనుకోండి రామునికి సంబంధించినటువంటి అష్టోత్తర నామాలు, ఇలా మీరు అష్టోత్తర నామాలతోనూ మీరు విశేషంగా పుష్పాలను అక్షతలను సమర్పిస్తూ మీరు పూజ చేసుకోండి. పూజ చేసుకున్న తర్వాత అప్పుడు మీరు నీరాజనం ఇవ్వండి. ఒకవేళ మీరు ఇవన్నీ మేము చదవలేం కదా అనుకుంటే మీకు ఇది వరకు చెప్పాను కదా, ఓం నమో నారాయణాయ, ఓం శ్రీ మాత్రే నమః, ఈ 2 మంత్రాలను కనీసం 21 సార్లైనా సరే జపించండి. చాలా మంచిది, వాక్శుద్ధి కలుగుతుంది. మన మాటలో ఎప్పుడైతే స్వామివారిని అమ్మవారిని మనం పదే పదే మాట్లాడుతూ చెప్తూ ఉంటామో మన మాట తీరు కానీ మన మాటకున్నటువంటి శక్తి పెరుగుతుంది. ఎక్కువగా మనం ఎందుకండి పంతులు గారికి బ్రాహ్మణులకి ఎక్కువగా మనం నమస్కారాలు చేస్తాం, ప్రవచనాలు చెప్పే వారికి వాళ్ళ వాక్శుద్ధి ఎందుకు అంత పవిత్రత చేకూరుతుందంటే పదే పదే స్వామివారి కోసం అమ్మవారి కోసం చెప్పడం వలన వాళ్ళకి వాక్శుద్ధి కలుగుతుంది అనమాట. అలాగే మీరు కూడా ఏంటంటే నామాలు జపిస్తూ ఉంటే మీ నోటి వెంట కొన్ని కొన్ని రోజులకి ఏమవుతుందంటే మీ మాట వాక్శుద్ధి కలుగుతుంది, శక్తి చేకూరుతుంది. మీరు ఇంకా ఏదైనా కూడా చాలా మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి పఠిస్తూ ఉండండి, దానిలో తప్పేముంది. మనం ఎవరి కోసమో చెడుగా మాట్లాడుకుంటే, లేదంటే ఇంకెవరినో నిందలు, మాటలు, తిట్లు ఇటువంటివన్నీ మనకి పాపాలు చేకూరుస్తాయి. కానీ భగవంతుని నామస్మరణ ఒక్కటే మనకి పుణ్యం చేకూరుస్తుంది, మన జీవితాన్ని, మన పిల్లల యొక్క జీవితాన్ని మంచి బాటలో నడిపిస్తుంది. మనకి ఈ రోజుల్లో డబ్బు ధనము సంపాదించడం కన్నా పిల్లల్ని సక్రమంగా పెంచుకొని పిల్లల్ని మన చెప్పు చేతల్లో మనతో పాటు మనల్ని పెంచుకోవడం దానంతటా సంపాదన మరొకటి లేదు. కాబట్టి మనం ఏం చేసినా పిల్లల కోసమే కదా. కాబట్టి మనం ఎంతైతే భక్తి శ్రద్ధలతో ఉంటామో మనల్ని చూసి వాళ్ళు కూడా అలాగే ఉంటారు. చిన్నప్పటి నుంచే అలవాటు చేయాలి. పిల్లల్ని కూడా కూర్చోబెట్టండి, వాళ్ళకు కూడా నాయన ఈ రోజు ఇది, ఈ రోజున మీరు ఈ నామం చెప్పండి. ఒక్కొక్క రోజులో వాళ్ళకి పూజ చెయ్యడానికి కూడా అప్పచెప్పండి. ఈ రోజు దీపం పెట్టు బుజ్జు కన్నా అని చెప్పి వాళ్ళకి మంచిగా చెప్తే వాళ్ళు చేస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా భక్తి అనేది కలుగుతూ ఉంటది అనమాట. అలా చేయండి. తరువాత మీరు ఏం చేస్తారు అంటే ఈ నామస్మరణ, ఈ స్తోత్రాలు అన్నీ చెప్పుకున్న తర్వాత మీకు తెల్లవారి పూజ అయిపోతుంది కదా. మీకు వీలు ఉంటే దగ్గరలో విష్ణువు సంబంధిత ఆలయాలు ఉంటే రామాలయం గాని, కృష్ణాలయం గాని, వెంకటేశ్వర స్వామి దేవాలయం గాని ఇలా ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి. వెళ్ళి ధ్వజస్తంభం ఉంటుంది కదా, ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేయండి. స్వామివారికి ఈ safala ekadasi రోజున సరి సంఖ్యలో మనం ప్రదక్షిణాలు చేయాలి. కాబట్టి మీకు ఎన్ని వీలు ఉంటే అన్ని సరి సంఖ్యలో ప్రదక్షిణాలు చేయండి. ఇలా పూజాది కార్యక్రమం చేసుకోండి. మీ గోత్రనామాలతో పూజ చేయించుకోండి, దీపారాధన చేయండి. స్వామివారికి తులసిమాల, మీకు కలిగినవి ఏవైనా కూడా కలువ పువ్వులు కానీ ఏదోనా మీరు ఏదైతే పట్టుకెళ్తారో దానిని సమర్పించండి. నైవేద్యంగా మీరు ఏదైతే ఇంట్లోకి చేశారో దానిలోనే కొంచెం భాగం గుడికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు తీసి పక్కన పెట్టి సమర్పించండి. పచ్చకర్పూరం ఇవ్వండి బ్రాహ్మణునికి. ఎవరైతే అక్కడ పండితులు ఉంటారో, పూజారి గారు ఉంటారో వాళ్ళకి పచ్చకర్పూరం ఇచ్చి హారతి ఇప్పించండి. ఇదంతా పూజ అంతా అయిన తరువాత దేవాలయంలో స్వామివారికి ఎదురుగా, ఎదురుగా అంటే మళ్ళీ స్ట్రైట్ గా కూర్చోకూడదే, ఒక పక్కకి స్వామివారు కనబడేటట్టుగా కూర్చొని స్వామివారి నామస్మరణ చేస్తూ స్వామివారిని చూస్తూ నమస్కారం చేసుకోండి. మీరు ఏదైతే మీ మనసులో ఉంటుందో ఒక కోరిక, ఇప్పుడు మనుషులు అండి మనం, ఖచ్చితంగా మన మనసులో కోరికలు అనేవో, సమస్యలో, కష్టాలో ఏదో ఒకటి ఉంటది. ఏది లేని మనిషి అయితే ఉండడు భూప్రపంచం మీద. కాబట్టి వాటిని మీరు స్వామివారికి చెప్పుకోండి. ఇలా మీ పూజ అంతా కూడా పూర్తి చేసుకొని మీరు తిరిగి ఇంటికి వచ్చిన తరువాత ఈ రోజు అంతా కూడా మీరు ఉపవాసంతో ఉంటారు కదా, స్వామివారి నైవేద్యం తీసుకోవచ్చు, పాలు తీసుకోవచ్చు. ekadasi రోజు ఉపవాసం ఉన్న వాళ్ళు ఏంటంటే ద్వాదశి రోజు భోజనం చెయ్యాలి అంటారు. కానీ ఇప్పుడున్న అప్పట్లో అలా చేసేవారు. ఎందుకు అంటే అప్పుడు ఉన్నటువంటి ఫుడ్ వేరు, అప్పుడు ఉన్నటువంటి పనులు వేరు, అప్పుడున్న మనుషులు వేరు. ఇప్పుడు మనకున్నటువంటి పరిస్థితుల ప్రభావం వల్ల మనం 24 గంటలు ఖచ్చితంగా మనం ఫుడ్ తీసుకోకుండా ఉన్నాము అంటే మన శరీరంలో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ekadasi అంత వ్రతం చేసి ద్వాదశిలో తింటాము అనే మూఢనమ్మకాలకి వెళ్ళకండి. ఏం చెయ్యాలి అంటే మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటాం కదా, సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకొని చంద్ర దర్శనం చేసుకొని మనం స్వామి వారికి నమస్కారం చేసుకొని ఏదైనా ప్రసాదం తినవచ్చు. ఎప్పుడు కూడా మీరు ఇటువంటి మూఢనమ్మకాలకి వెళ్ళి అంత హెల్త్ పరంగా మాత్రం చేసుకోవద్దు. ఎందుకంటే అప్పుడు రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరు. పరిస్థితులు బట్టి మనం మన ఆరోగ్యరీత్యా మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం ఒక పూట తినకపోతే గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, షుగర్ పేషెంట్లు ఉంటారు, మళ్ళీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. ఒక పూట తినకపోవడం వల్ల ఏవేవో వస్తూ ఉంటాయి. మనకేంటంటే అసలు ఉపవాసం అంటే ఏంటి? చాలా మందికి నేను ఒక 2 వీడియోల్లో చెప్పే ఉన్నానండి. ఉపవాసం అంటే ఏంటంటే తినకుండా మన లోపల ఒక జీవి ఉంటుంది కదా, ఆ జీవి కూడా భగవంతుడు, తనను మనం పస్తు పెడుతున్నట్టు కదా. ఉపవాసం అంటే ఏంటి? ఉపవాసం అంటే ఉప అంటే భగవంతునికి, వాసం అంటే దగ్గరగా ఉండడం, భగవంతునికి దగ్గరగా ఉండడం. అసలు కడుపు మార్చుకొని ఉండమని ఎవరు చెప్పారండి? కటిక ఉపవాసం ఎప్పుడు ఉండకూడదు. మీరు ఏం చేయాలంటే పళ్ళు పాలు మన శరీరాన్ని మనం నిలబెట్టుకునేలాగా పెట్టుకొని మన భగవంతుని దగ్గర కూర్చొని ఆయన నామస్మరణ చేయాలి. భగవంతుని యొక్క కీర్తనలు, భగవంతుని యొక్క ప్రవచనాలు ఎక్కడైతే జరుగుతాయో అక్కడికి వెళ్ళి వినాలి. ఆ రోజంతా కూడా మన చెవులు ఏం వినాలి? భగవన్ నామస్మరణ వినాలి. మన నోరు ఏం చేయాలి? భగవన్ నామస్మరణ మాత్రమే మన నోరు పలకాలి. మనం ఏం చూడాలి? భగవంతుని మాత్రమే చూడాలి. అది ఉపవాసం. కడుపు మార్చుకొని 2 రోజులు ఉండి ద్వాదశి రోజు మేము తింటాము అంటే అది కరెక్ట్ కాదు. ఫ్యూచర్ లో మనమే ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఉపవాసం ఎలా ఉండండి, పూజ ఎలా చేసుకోండి, మంత్రాన్ని ఎలా పాటించండి. నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. మీ అందరికీ కూడా చాలా చాలా యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతోనే నేను పర్టికులర్ గా మీకు విషయాలన్నింటినీ కూడా పిన్ టు పిన్ తెలియజేయడం జరుగుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. చూస్తూనే ఉండండి క్లీంకార. అందరికీ నమస్కారం.